R R six news కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ జనరల్ సెక్రటరీ పాపకన్ను మధుసూదన్ రెడ్డి మూడు లక్షల యాభై వేల రూపాయలు విలువైనటువంటి పది కంప్యూటర్లను సేవా దృక్పథంతో కళాశాలకు వితరణ చేశారు. ముందుగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కంప్యూటర్ ల్యాబ్ను పాపకన్ను మధుసూదన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. రాపూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ హనుమంతయ్య మాట్లాడుతూ చెడిపోయిన కంప్యూటర్లతో విద్యార్థులు బాధపడుతున్నారని చెప్పడంతో దయాహృదయంతో పది కంప్యూటర్లను మా కళాశాలకు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని చెప్పారు. అనంతరం మధుసూదన్ రెడ్డి విద్యార్థులతో మాట్లాడుతూ విద్య చాలా గొప్పదని, డబ్బు అనేది ఈరోజు ఉంటుంది, రేపు ఉండదు, కానీ విద్య ఉంటే అన్నింటిలో విజయం సాధించవచ్చు, బాగా చదివి మీ తల్లిదండ్రులకు కళాశాలకు మంచి పేరు తీసుకురావాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ దందోల్ లక్ష్మీనారాయణ రెడ్డి, వేటూరు విజయ్ కుమార్ రెడ్డి, కలపాటి మధుసూదన్ రెడ్డి, డాక్టర్ ఖాదర్ బాషా, దమాయి రమణయ్య, రేవూరి చిరంజీవి, అధ్యాపకులు, కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం నుంచి కళాశాల తమ సొంత కళాశాలగా భావిస్తూ వారి యొక్క అమ్మ మీద ప్రేమతో ఈరోజు ఆ యొక్క కంప్యూటర్ ల్యాబ్ కూడా సుందరీకరణ జరిగింది.
అంచేత సమాజంలో ఈరోజు ఉండేటువంటి అనేక విద్యా సంస్థలకి నిజంగా వాళ్ళ దానహస్తాన్ని అందించి ఈరోజు డిగ్రీ
ఎడ్యుకేషన్ వాళ్ళకి దూరం అవుతుందని చెప్పి చెప్పకసరికి అసలు ఆ కంప్యూటర్స్ గురించి ఎవరితోనూ మాట్లాడలేదు. మీరు ఎవరితో మాట్లాడుకుంటారో మీ ఇష్టం. And I also welcome Shri Papakannu Madhusudan Reddy ఉంటుంది. అంటే ఒకప్పుడు ఉన్నాయండి, పదిహేను ఏళ్ళ క్రితం అవి అవుట్డేట్ అయిపోయాయి, అవి పనిచేయట్లేదు. మేము వచ్చి దాదాపు ఫోర్ ఇయర్స్ అయింది, అంతకుముందు కూడా ఫైవ్ ఇయర్స్.
కలిశాను కూడా, పెద్ద ఆయన కూడా కలిసి చూడండి సార్, పోస్ట్ వృధా చదువుకున్నా నేను మహమ్మదాపురం, అక్కడ ఆ హై స్కూల్ ఉంటుంది, ఓ పెద్ద యూనివర్సిటీ లాగా ఉంటుంది. ఈ రీసెంట్గా కూడా వాళ్ళ మనవడు రెడ్డి గారు చక్కగా దాన్ని
నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ సార్ వాళ్ళు వచ్చి నన్ను కలవడం జరిగింది. జరిగినప్పుడు ఫస్ట్ వాళ్ళు వచ్చి అడిగింది నన్ను మిడ్ డే మీల్స్ గురించి ఏదైనా సహాయం చేయండి అన్నారు. సరే, మీరు ఎంత అడుగుతారో చెప్పండి, అది ఇస్తా అని చెప్పాను. వాళ్ళు అడుగుతున్నారు, నేను పంపిస్తున్నాను. అంటే దీన్ని ఏంటంటే నేను దానంగా భావించట్లే, బాధ్యతగా భావిస్తున్నాను.
ఒక నాలుగు నెలల తర్వాత వచ్చారు అందరూ. వచ్చి ఈ విధంగా కంప్యూటర్స్ అన్నీ పోయి ఉన్నాయి, ఇది ఎందుకు చేస్తున్నాను ఏంటనేది నేను ఒక్కటే చెప్తాను. నేను చదువుకున్నది పుట్టింది రాపూర్లో. నేను చదివింది కూడా సివికే గవర్నమెంట్ హై స్కూల్ కాలేజీలో. సో నాకు తెలుసు బాధ, పిల్లలకి సబ్జెక్టుల్లో ఏదైనా తక్కువగానే వస్తే ఒకసారి ఒక్కొక్కసారి మాకు తెలుగు టీచర్ బ్రహ్మాండంగా ఉండేవాడు. పేరేం పేరు పిచ్చిరెడ్డి, మన తెలుగు మాస్టర్ రాజు. ఆయన కాడికి ట్యూషన్కి పోయి ఆడ కూర్చొని ఏదో నేర్చుకున్నాం. చదువు అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది నేను ఒక్క మాటలో చెప్తా. ఒక వ్యక్తి కాడ ఒక వ్యక్తి గుమస్తాగా పనిచేస్తున్నాడు ఒక ఆయన. ఆయన యజ యజమాని కాడ నిలబడే ఉండాలా, చదివితే చదువుకాడు. ఆయన కొడుకు కలెక్టర్ అయ్యాడు, గుమస్తా కొడుకు కలెక్టర్ అయితే ఆ ఓనర్ కూతుర్నిచ్చి ఆయనకి పెళ్లి చేసింది. అంటే చదువుకున్న చదువుకి ఉన్న ఇంపార్టెన్స్ నేను చెప్తున్నాను. అది ఉంటే ఎక్కడైనా ఏదైనా సాధించగలుగుతాం. డబ్బు అనేది ఈరోజు ఉంటుంది, పోతుంది. దాని గురించి ఆలోచించండి. మీరు నేను ఒకటే చెప్తాను, ఈ ఏజ్లో ఆవేశాలు ఎన్నో ఉంటాయి, చదువుకోండి, అన్నీ పక్కన పెట్టి తల్లిదండ్రులు ఇక్కడ పంపిస్తున్నారు దూరం, ఏదో చెట్టు కింద పోతాం తిరుగుతూ అవన్నీ మానేసిండి, చదువుకోండి. ఆ చదువే మిమ్మల్ని మీ బిడ్డలను కూడా కాపాడుతుంది. కాబట్టి దయచేసి నాకు ఈడికి రావడానికి కారకులు ప్రిన్సిపల్ గారు. ఆయన మీకు మీ గురించి ఆలోచిస్తున్నంత ఇది నాకు వచ్చి అడిగాడు ఏదో ఇచ్చినావు, కానీ ఆయన చేసే కృషి నాకన్నా ఎక్కువ. కాబట్టి ఇక్కడ ఉన్న స్టాఫ్ని మీరే జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళు చెప్పిన సూచనలు పాటించుకుంటూ.
ఈ విద్యాలయం ఈ విద్యాలయంలో కొన్ని వేల మంది విద్యను అభ్యసించి ఈరోజు దేశ నలుమూలలా కూడా విస్తరించున్నారు. అలాంటి విద్యాలయాన్ని ఈరోజు సందర్శించిన మీలో కొంతమంది ఓల్డ్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. మీరు ఓల్డ్ స్టూడెంట్స్ కాదు, బోల్డ్ స్టూడెంట్స్ అంటారు నేను. బోల్డ్ అంటే ధైర్యంగా ఉండాలి. సో ఇలాంటి విద్యాలయంలో ఈరోజు ఇక్కడ విచ్చే మా వైస్ ప్రిన్సిపాల్ గారు చెప్పారు, చదువు అనేటువంటిది చాలా కీలకం. చదువు అనేది ఈ రోజుల్లో ఆక్సిజన్ లాంటిది. ఆక్సిజన్ లేకుండా ఎవరు బతకలేరు. అలాంటి చదువుకి మనం ఒక తల్లిని గుర్తుగా మనం ప్రేమిస్తాం. ఆమెని ఎప్పుడు కూడా మనం మననం చేసుకుంటుంటాం. ఆమె ఎవరు? సరస్వతి మాత. ఏ సరస్వతి మాత ప్రేమ వర్ణింపక.